హాయ్ అండి, welcome to Mahanya collections. ఈరోజు వచ్చేసి మనకి ఫుల్ సిల్క్ శారీస్ అండి. డోలా సిల్క్, ఆర్గంజా సిల్క్ అన్నీ మిక్స్ ఉన్నాయండి. వైట్ శారీస్ చాలామంది ఎప్పటి నుంచి అడుగుతున్న వైట్ శారీస్ అండి. బ్రాండెడ్ బాక్స్ ఐటమ్ అండి ఇవి. మీకు పెట్టుబడులకి వాటికి కూడా చాలా బాగుంటాయి. ఇవి ఏంటంటే ఫ్రెష్ శారీస్ అండి. మీకు డ్యామేజెస్ కానీ వీవింగ్ మిస్టేక్స్ కానీ ఏమీ ఉండవు. ఫ్రెష్ శారీస్ అండి. స్టాక్ అనేది ఇప్పుడే వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరికైనా ఇస్తే వెంటనే వాట్సాప్ వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్. మీకు మొత్తం సిల్క్ అండి. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయి. బయట మీకు టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పోతున్న శారీస్ అండి ఇవి. త్రీ థౌజండ్ పోతున్న ఆర్గంజా శారీస్ కూడా ఉన్నాయండి. ఈ వీడియో ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ నుంచి కూడా నన్ను ఎక్కువ అడుగుతున్న శారీస్ ఏంటంటే వైట్ శారీస్ అండి. ఈరోజు మనకి రీస్టాక్ అయ్యాయండి వైట్ శారీస్. సో ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అండి. మీకు ఆల్ ఓవర్ శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఎటువంటి వీవింగ్ మిస్టేక్స్ కానీ డ్యామేజెస్ కానీ ఉండవండి. మన దగ్గర ఏంటంటే సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే వస్తుంది. సో ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అండి. హ్యాండ్స్కి వస్తుంది ఇలాగా. శారీస్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి. మీకు డోలా సిల్క్ అండి. ప్రైజెస్ అనేది ఒకసారి కంపేర్ చేసుకొని తీసుకోండి. చాలా బాగుంటాయి మీకు. మన దగ్గర సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే వస్తుంది. చాలామంది ఆల్రెడీ తీసుకున్నారు కూడా అండి. వైట్ శారీస్ అండి అన్నీ ఈరోజు వైట్ శారీసే. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూసారా బార్డర్ ఎంత హెవీగా ఉందో. మీకు మొత్తం సిల్క్ అండి. డ్యామేజెస్ కానీ వీవింగ్ మిస్టేక్స్ కానీ ఏమీ ఉండవు. ఫ్రెష్ శారీస్ అండి. మీకు నలిగినట్టు కూడా ఉండవండి. పెట్టుబడులకి వాటికి చాలా బాగుంటాయి ఈ శారీస్. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు. సో చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో పెట్టానండి ఈరోజు. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. సో పళ్ళు పాటు చూడండి ఎంత హెవీగా ఉందో. చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. పళ్ళు అయితే హెవీగా ఇచ్చారు. మొత్తం కూడా చూడండి ఒకసారి బ్యాక్ సైడ్ మీకు మొత్తం వీవింగేనండి, ప్రింట్ ప్రింటింగ్ కాదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు హ్యా స్క్రీన్ షాట్ అనేది షేర్ చేసి తీసేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళకి స్టాక్ ఉండదు. ఈరోజు లోయెస్ట్ ప్రైస్లో పెడుతున్నానండి. చాలా అంటే చాలా తక్కువ స్టాక్ మాత్రమే ఉంది. ఎవరికైనా నచ్చితే తీసుకోండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగున్నాయి. మీకు డోలా సిల్క్ అండి ఇవి. ప్రైస్ అనేది కంపేర్ చేసే తీసుకోండి. చాలా బాగుంది. చూసారు మొత్తం ఆల్ ఓవర్ బార్డర్స్ అన్నీ చాలా బాగున్నాయి. అయితే ఏంటంటే కొంతమంది లైవ్ స్ట్రీమింగ్ పెట్టమంటున్నారండి. లైవ్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి ఏదైనా కామెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే only seven forty nine free shipping అండి. ఈరోజు సింగిల్ శారీ కూడా free shipping. Seven only seven forty nine అండి. డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ ఉండవు. ఫ్రెష్ శారీస్, పెట్టుబడులు కూడా పెట్టుకోవచ్చు. ఇవి మీకు ఆన్లైన్లోనే triple nine one fifteen hundred sale చేస్తున్నారండి. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ అండి. సో మీకు హోల్సేల్ ప్రైస్ కాబట్టి only seven forty nine plus free shipping అండి. దట్టు చాలామంది షిప్పింగ్లో ఇబ్బంది పడుతున్నారు, అందుకనే ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టాను.
పెద్దగా ప్రాఫిట్ ఏమి ఉండదండి. ఫ్రీ షిప్పింగ్ పెడితే ఉన్నకాడికి అయిపోతాయి. ఎందుకంటే ఇవి కొంచెం వెయిట్ పడతాయండి. సో షిప్పింగే హండ్రెడ్ రూపీస్ వరకు అయిపోతుంది శారీస్. బ్రాండెడ్ శారీస్ అండి. ఇది వచ్చేసి చూడండి, వన్ మోర్ మీకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది, ఎక్సలెంట్గా ఉన్నాయండి. మీకు డ్యామేజెస్, వీవింగ్ మిస్టేక్స్ ఇలాంటివి ఏమి ఉండవు కాబట్టి కొన్ని శారీస్ అనేది ఓపెన్ చేయట్లేదండి. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మీకు వీవింగే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, మొత్తం వీవింగే ఉంది. చాలా అంటే చాలా తక్కువ స్టాక్ ఉందండి, మిస్ చేసుకోవద్దు. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. గివ్ అనేది తీస్తాను, ఖచ్చితంగా మీ నేమ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే మీకు లైవ్ అనేది ఇంట్రెస్ట్ ఉంటే కిందనే ఎస్ అని కామెంట్ పెట్టండి. మీ లైక్ నెంబర్ అలాగే ఇంట్రెస్ట్ ఉంటే ఎస్ అని కామెంట్ పెట్టండి. సో చాలామంది స్టాక్ మాకు దొరకట్లేదు మేడం అంటున్నారు. లైవ్ స్ట్రీమింగ్ పెడితే అందరికీ వస్తాయండి స్టాక్ అనేది. సో పళ్ళు చూసారు ఎంత హెవీగా ఉందో, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మీకు బార్డర్స్ చూడండి ఎంత హెవీగా ఉందో. లైట్ వెయిట్ ఉన్నదండి శారీ అయితే మాత్రం, హెవీగా లేదు, లైట్ వెయిట్ ఉన్నది. మాకు షిప్పింగే నైంటీ టూ హండ్రెడ్ రూపీస్ అవుతుందండి. ఇది వచ్చేసి హ్యాండ్ అండి, హ్యాండ్స్కి వస్తుంది బ్లౌజ్ పీసు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ ఉండవు. ఫ్రెష్ శారీస్ అండి. ఎవరికైనా పెట్టుబడులు పెట్టుకోవాలన్నా సరే పెట్టుకోవచ్చండి, ఎందుకంటే ఎటువంటి డ్యామేజ్ కూడా ఉండదు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మన ఛానల్లో ఫస్ట్ టైం అండి ఇలాంటి శారీస్ పెట్టడం. కేరళ శారీస్ అయితే చాలా పెట్టడం, చాలా కొనుక్కున్నారు. ఇదైతే ఇదే ఫస్ట్ టైం అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే only eight forty nine rupees అండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్. సో నాకు షిప్పింగే హండ్రెడ్ పడుతుందండి. ఇందులో ఎలాంటి ప్రాఫిట్ ఉండదు ఫ్రీ షిప్పింగ్ అయితే. చాలామంది షిప్పింగ్కి ఇబ్బంది పడుతున్నారని ఫ్రీ షిప్పింగ్ పెట్టానండి. ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్ అండి. ఎవరికైనా నచ్చితే హ్యాపీగా స్క్రీన్ షాట్ షేర్ చేయండి, తీసుకోండి. మన సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే రావడం వల్ల ఈ ప్రైస్ పెట్టామండి. ప్రైజెస్ బయట ఇంకా ఎక్కువ ఉన్నాయి. Fifteen hundred to two thousand వర్తునే saris అండి ఇవి. మనం ఈరోజు ఆఫర్లో పెడుతున్నాం. అందరూ సపోర్ట్ చేయండి, ఇలాగే సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఇంకా మంచి మంచి ఆఫర్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సో ఇది వచ్చేసి ప్యూర్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, ఆర్గంజా. అసలు ఆర్గంజా దొరక దొరకడమే చాలా కష్టమైపోతుందండి. ఇందులో ప్యూర్ హ్యాండ్లూమ్స్లో దొరకడం ఇంకా కష్టమైపోతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి ఈ కలెక్షను, చాలా బాగుంది చూడండి. ప్యూర్ ఆర్గంజా మీకు. ఇందులో కొన్ని డైయింగ్ కూడా చేయించుకోవచ్చండి, మీకు ఆర్గంజా కూడా చేయించుకోవచ్చు. లేదు ఎలా యూజ్ చేసుకున్నా చేసుకోవచ్చండి, ఎందుకంటే ఇవి చాలా క్లాసీ లుక్ వస్తాయి. ఇది మీకు ప్యూర్ గోల్డ్ కలర్లో ఉందండి శారీ అయితే మాత్రం. బయట అయితే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ఆర్గంజా విత్ గోల్డ్ కాంబినేషన్లో చాలా బాగుందండి. ఒకసారి చూడండి ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఎక్కడ డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ ఉండవు. ఫ్రెష్ శారీస్.
చాలా బాగున్నాయి. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తుంది, జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ అన్నీ వస్తాయి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి అండి. మీకు మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్ చూసారా, మొత్తం కూడా వీవింగే, ప్రింటింగ్ కాదు. మొత్తం ఆర్గంజా ఫ్యాబ్రిక్, బార్డర్స్ అయితే చాలా హెవీగా ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ స్టాక్ మాత్రం ఉందండి. ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు తీసేసుకోండి, స్టాక్ అనేది క్లియర్ అయిపోతుంది. చూసారు కదా, మీకు మొత్తం కూడా వీవింగే, ప్రింటింగ్ కాదండి. ప్రింటింగ్ అయితే పోతుంది, కానీ మొత్తం వీవింగే. ఈరోజు మన ఛానల్లో ఫస్ట్ టైం పెడుతున్నామండి ఇలాంటి శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, మొత్తం మగ్గాలపై చేసినవి. చాలా అంటే చాలా బాగుంది, ఫుల్ హెవీగా ఉందండి. మ్యారేజెస్కి వాటికి ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి ఈ శారీస్. డ్యామేజెస్ ఉన్నాయే మీకు నైన్ థౌజండ్ సేల్ చేస్తున్నారండి. అలాంటి డ్యామేజెస్ లేవు, వీవింగ్ మిస్టేక్స్ లేవు. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్, ఎవరు మిస్ చేసుకోకండి. సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ నైన్ ఫార్టీ ఫైవ్ అండి, that too free shipping. Only nine forty five rupees అండి. మీకు డ్యామేజెస్ ఉన్నాయే fifteen hundred two thousand sale చేస్తున్నారండి. అలాగే మన ఫ్రెష్ శారీస్ అండి, fresh saris nine forty five. చాలా తక్కువ స్టాక్ ఉందండి. That too fifteen pieces are available అంతే అండి. స్టాక్ అనేది చాలా ఫాస్ట్గా క్లియర్ అయిపోతుంది. నైన్ ఫార్టీ ఫైవ్ అంటే వర్తబుల్ అండి, that free shipping. So ఇది వచ్చేసి వన్ మోర్ అండి. మనకి డోలా సిల్క్ శారీ వచ్చేసి మీకు డిజైన్ అన్నీ ఒకసారి క్లియర్గా చూసుకోండి. అన్నీ ఒకేలా ఉంటాయి, బట్ ఒకటి కాదు. అన్నీ ఈరోజు వైట్ శారీ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి పెడుతున్నాను ఈరోజు. శారీస్ అయితే చూస్తున్నారు కదా, మీకు ప్రతిదానికి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. మీకు లైవ్ స్ట్రీమింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కిందనే ఎస్ అని కామెంట్ చేయండి. సో లైవ్ పెట్టడానికి ట్రై చేస్తాను. శారీ అయితే చాలా బాగుందండి. మనకి సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కి వస్తుంది ఈరోజు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఎంత మంచి కలెక్షన్ని. మన ఛానల్లో ఎక్కువ మంది అడిగేది వైట్ శారీస్ అండి. నాకు నెంబర్ ఆఫ్ మెసేజ్ వచ్చాయి, వైట్ శారీస్ తెచ్చండి మేడం ఇంకా అని. నైట్ కూడా మెసేజ్ వచ్చిందండి, వైట్ శారీ కొంచెం మంచి కేరళ కాకుండా కొంచెం మంచి శారీ తీసుకురండి, తీసుకుంటాం మేడం అని. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే only seven forty nine free shipping అండి. సో ప్రైజెస్తో స్క్రీన్ షాట్ పెట్టండి, అప్పుడే నాకు ఐడియా వస్తుంది. Only seven forty nine free shipping అండి. చాలా అంటే చాలా తక్కువ స్టాకే ఉంది. చాలా బాగుందండి ఈరోజు కలెక్షన్ వచ్చేసి. కింద కామెంట్ సెక్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఇది వన్ మోర్ అండి. వన్ మోర్ మీకు డోలా సిల్క్ అండి. చాలా అంటే చాలా హెవీగా ఉంది మీకు శారీ వచ్చేసి. That reasonable prices అండి. మీకు ప్రతిదానికి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, డ్యామేజెస్ ఉండవు, మిస్ప్రింట్స్ ఉండవండి. బ్లౌజ్ చూసారా ఎంత హెవీగా ఉందో. ఇది వచ్చేసి మీకు పళ్ళు అండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. మీకు బయట స్టోరుల్లో ఈజీగా టూ థౌజండ్ పోతున్న శారీ అండి ఇది. మన మహన్య కలెక్షన్లో సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాం. మీరు డైయింగ్ కావాలంటే చేయించుకోవచ్చండి ఈ శారీస్కి, చాలా బాగుంటాయి.
నా నా ఉద్దేశం ఏంటంటే డైయింగ్ లేకపోయినా సరే ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయండి. వేర్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ. సో చూసారు కదా, మొత్తం all over weaving back side, మీకు ప్రింటింగ్ కాదండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం, ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ ప్రైస్ వచ్చేసి eight forty nine free free shipping అండి. ఎయిట్ ఫార్టీ నైన్కి ఇంత మంచి శారీ అంటే స్టాక్ అనేది ఎంత ఫాస్ట్గా క్లియర్ అయిపోద్దో చూడండి. పేమెంట్స్ మాత్రం డిలే అయితే మాత్రం హోల్డ్లో ఉంచదండి, ఎందుకంటే సేమ్ శారీస్ ఎక్కువ మెసేజెస్ వస్తాయి. వైట్ శారీస్ అంటే మన ఛానల్లో చాలా ఎక్కువ మంది ఉంటారండి. సో చూడండి, ఇది ఫస్ట్ టైం కాబట్టి చాలా ఫాస్ట్గా స్టాక్ అయిపోతుంది. పేమెంట్స్ డిలే అవుతే మాత్రం వేరే వాళ్ళు తీసేసుకుంటారండి. సో ఇది వచ్చేసి one more organza. Organza saris అంటే చాలా రేర్గా దొరుకుతున్నాయండి. మీకు పళ్ళు అయితే మాత్రం చాలా హెవీగా ఉంది ఆర్గంజా శారీస్. సో క్లియర్గా చూడండి, చాలా బాగుంది. శారీ లెంత్ వచ్చేసి five thirty to six meter ఉంటుంది, ఇంకా అబోవ్ కూడా ఉంటుందండి. మీకు ప్యూర్ ఆర్గంజా శారీస్ చాలా బాగున్నాయి. మ్యారేజెస్కి వాటికి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి అండి, బ్లౌజ్కి హ్యాండ్స్కి వస్తుంది. చాలా తక్కువ శారీస్ ఉన్నాయండి. ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు తీసేసుకోండి. మీకు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కేనండి. సో చూడండి ఎంత గ్రాండ్గా ఉందో శారీ, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి శారీస్ రావండి. అందుకు అందుకండి స్టాక్ అనేది క్లియర్గా అయిపోతుంది, వెంటనే క్లియర్ అయిపోతుంది. మీకు డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ ఉండవు. That reasonable prices అండి. దీనికి వచ్చే చిన్న చిన్న బుట్టస్ వచ్చాయండి బ్లౌజ్కి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు తీసేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళకి స్టాక్ ఉండదు. మన మన హోల్సేల్ ప్రైస్ ఎలా ఉన్నాయంటే మీకు రిటైల్గా ఒకసారి ఎలా ఉంటాయో ఊహించుకోండి, కొంచెం ఇంకా ఎక్కువ ఉంటాయి. మీకు fifteen hundred two two thousand worth ఉన్నారండి అందరూ. ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వర్తున్న శారీస్ అండి ఇవి. సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే only nine forty nine free shipping అండి. ఆర్గంజా అండి ఇది. ఆర్గంజాలో ఈ ఫ్యాబ్రిక్ చాలా కష్టం అండి ఈ కలెక్షను. అండ్ చాలా అంటే చాలా తక్కువ స్టాక్ మాత్రం ఉంది. ఓన్లీ నైన్ ఫార్టీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా గ్రాండ్గా ఉంది. మీకు మీకు ఏంటంటే ఇవి ఫోన్లో కన్నా బయట చాలా బాగుంటాయండి. ఫోన్లో మీకు ఏంటంటే లైట్ కలర్ రకంగా కనిపిస్తాయి, మీకు క్లియర్గా షైనింగ్ అనేది తెలియదండి. ఒకసారి చూడండి క్లియర్గా ఎంత గ్రాండ్ లుక్. మ్యారేజెస్కి ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటాయి. బ్రైడల్ లుక్ వస్తుందండి శారీస్. ఓన్లీ మన మహన్య కలెక్షన్లో ఇంత తక్కువ ప్రైస్కి అండి. ఇది వచ్చేసి వన్ మోర్ డోలా సిల్క్. మీరు ప్రైజెస్ అనేది చూసుకోండి, కంపేర్ చేసుకోండి, అప్పుడే తీసుకోండి. మన ఛానల్లో చాలా తక్కువ ఉంటాయి, మనది హోల్సేల్ అండి. కామెంట్ సెక్షన్లో మీకు ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంటే ఎస్ అని మాత్రం కామెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ అలాగే లైవ్ అనేది ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. సో చాలామంది స్టాక్ దొరకట్లేదు మేడం, లైవ్ స్ట్రీమింగ్ స్టార్ట్ చేయొచ్చు కదండి మేడం అంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. సో చూసారా మీకు బార్డర్స్ అనేవి ఎంత బాగున్నాయో.
అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. గివ్ అవే అనేది తీస్తాను. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే only seven forty nine free shipping అండి. స్క్రీన్ షాట్ ఇలా ఇలా పెట్టండి, నాకు అప్పుడైతే నేను ప్రైజెస్ అన్ని తెలుస్తుంది. ఇలా తీయండి స్క్రీన్ షాట్. చాలా బాగున్నాయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు వచ్చాక మీరే అంటారు ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి మేడం అని. సమ్మర్ కూడా చాలా స్మూత్గా ఉంటాయి. సిల్క్ అండి, మీకు సన్నంగా లావుగా ఉన్న వాళ్ళు సన్నంగా కనిపిస్తారండి, అంత బాగుంటాయి ఇవి. ఈ శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీకు ఫోన్లోని లైట్గా కనిపిస్తుంది శారీ, బయట అయితే చాలా బాగుంది ఈ శారీ. గోల్డ్ కలర్ అండి. మీరు రన్నింగ్ బ్లౌ ఈ బ్లౌజ్ వేసుకున్న పర్లేదండి, లేదంటే మెరూన్ కలర్ కానీ బ్లౌజ్ వేసుకుంటే శారీ లుక్కే మారిపోద్ది. సో చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. దీనిలో బ్లౌజ్ ఉందండి, బట్ నాకేంటంటే మెరూన్ కలర్ మగ్గం వరకు ఉన్న బ్లౌజ్ వేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుందని నాకు అనిపిస్తుంది. అంత బాగుందండి. ఫ్యాబ్రిక్ చూసారా, ఇప్పటి వరకు చూపించిన అన్నిటికన్నా ఇది చాలా స్మూత్గా ఉంది శారీ. బయట అయితే చాలా బాగుంది ఈ శారీ, మొత్తం కూడా గోల్డ్ కలరే, చాలా బాగుందండి. మీకు ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. బార్డర్ చూసారా, చిన్న బార్డర్ వచ్చింది. బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం, కట్టుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. సమ్మర్కి గ్రాండ్గా వచ్చాయండి మీకు పళ్ళుస్ అయ్యి. ఈరోజు అంతా వైట్ శారీ కలెక్షన్ అండి. సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే only eight forty nine free shipping అండి. మన ఛానల్లో వైట్ శారీస్ కోసం చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తీసేసుకోండి. పేమెంట్స్ డిలే అయితే మాత్రం సోల్డ్ అయిపోతాయండి. సో అందుకు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్ అండి, that free shipping. మీకు single sari also free shipping అండి. మీకు బ డ్యామేజెస్ ఉండవు, వీవింగ్ మిస్టేక్స్ ఉండవండి. చాలా బాగున్నాయి ఫ్రెష్ శారీస్, పెట్టుబడులు కూడా బాగుంటాయండి ఈ శారీస్. ఎక్సలెంట్గా ఉందండి కలెక్షను. మీకు ఫోన్లో లైట్గా కనిపిస్తాయండి, బయట అయితే చాలా గ్రాండ్ లుక్లో ఉన్నాయి ఇవి. మొత్తం షైనింగ్ ఉందండి శారీ మొత్తం కూడా. ఫ్యాబ్రిక్ చూడండి, చాలా స్మూత్గా ఉంది. సో క్లియర్గా చూడండి, చాలా బాగున్నాయి. మీకు మిస్టేక్స్ కానీ ఏమి ఉండవు శారీకి. మీకు డ్యామేజెస్, వీవింగ్ మిస్టేక్స్ ఉన్నవే త్రిబుల్ నైన్ పెట్టి సేల్ చేస్తూ ఉంటారండి. మన ఛానల్లో వచ్చేసి డ్యామేజెస్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ ఈ ఈ కలెక్షన్లో అయితే లేవండి. అన్నీ ఫ్రెష్ శారీస్ అండ్ స్టాక్ కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరికైతే లైవ్ ఇంట్రెస్ట్ ఉందో కింద ఎస్ అని కామెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ ఇంట్రెస్ట్ ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి. సో చాలా అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి. ఇది మొత్తం కూడా మీకు ప్యూర్ అంటే ప్యూర్ డోలా అండి. ఇది డోలా కాదండి, ఆర్గంజా, సారీ, మొత్తం ప్యూర్ ఆర్గంజా అండి. గ్రాండ్గా ఉంది శారీ అయితే మాత్రం. మీకు వీటికి ఏంటంటే డైయింగ్ చేయించుకోవచ్చండి, లేదు అంటే ఇలా వైట్ అండ్ గోల్డ్ వేసుకున్నామన్నా బాగుంటుందండి. మీకు ఇది క్లాసీ లుక్ వస్తాయండి శారీస్కి వచ్చేసి. మీకు ప్యూర్ అంటే pure organza. Only three saris మాత్రం అవైలబుల్ ఉన్నాయండి ఆర్గంజాలో. చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది.
సో శారీ చూడండి, ఆల్ ఓవర్ శారీ ఎంత గ్రాండ్గా ఉందో. మీకు కింద బార్డర్ అయితే మాత్రం చాలా బాగుందండి, చాలా హెవీగా పెళ్ళి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దాని అలా ఉందండి ఇది. చాలా గ్రాండ్గా ఉందండి, హెవీగా ఉంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి ఇంత మంచి కలెక్షన్ని. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. మనకి ఏంటంటే సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే తీసుకొస్తామండి. Only nine forty nine, that too free shipping అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. నైన్ ఫార్టీ నైన్కి వర్తబుల్ అండి. టూ థౌజండ్ వర్తున్న శారీ నైన్ ఫార్టీ నైన్ అండి. డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ ఉండవు, హ్యాపీగా తీసేసుకోండి. మనకి ఏంటంటే సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే ఉంటుందండి. లైవ్ స్ట్రీమింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద ఎస్ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి స్టాక్ అనేది మీకు తక్కువ ప్రైస్కే తీసుకొస్తామండి. సో చూసారా, ఇది వచ్చేసి వన్ మోర్ డోలా సిల్క్. వైట్ శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే మన ఛానల్ నుంచి వైట్ శారీస్ చాలామంది ఉన్నారండి తీసుకోవడానికి. ఎందుకంటే ఫస్ట్ నేను పెట్టిందే కేరళ శారీస్. స్టిల్ ఇప్పటికి కూడా నాకు కేరళ శారీస్ అనేది మెసేజెస్ వస్తూనే ఉంటాయి, మేడం మేడం వచ్చే స్టాక్ అని. సో చూడండి, ఇది వచ్చేసి మీకు బార్డర్ అండి, హ్యాండ్స్కి వస్తుంది. చాలామంది వైట్ శారీస్ తీసుకున్నారండి. సెకండ్ టైం కూడా నేను వేరే కాటన్లో సీక్వెన్స్ వైట్ శారీస్ తెచ్చానండి, అవి కూడా అయిపోయాయి. ఇప్పుడు ఇది థర్డ్ వన్ అండి, డోలా సిల్క్ and organza silk. So ఇవి కూడా చాలామంది తీసేసుకుంటారండి, ఎందుకంటే వీడియో ఫస్ట్ ఎవరు చూస్తున్నారో వాళ్ళు తీసుకోండి. మన సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే. మీరు డైయింగ్ కూడా చేయించుకోవచ్చండి వీటికి. ఈ శారీస్ అన్నీ ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే ఇవన్నీ సేమ్ ఉంటాయి. డోలా సిల్క్ అండి, ఓన్లీ అంటే only seven forty nine free shipping. చాలా అంటే చాలా తక్కువ స్టాకే ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. Single sari also free shipping. చాలా గ్రాండ్గా ఉంటాయి, డ్యామేజెస్ కానీ ఏమి ఉండవు. శారీ లెంత్ వచ్చేసి five thirty to six meter ఉంటుంది. లాస్ట్ శారీ అండి, but not a least. Sari అయితే చాలా హెవీగా ఉంది. మీకు ఏంటంటే ఇవన్నిటిలోని ఈ శారీ ఒకటే వెయిట్ ఉందండి. నాకు ఈజీగా shipping charges one twenty rupees పడుతుంది. ఈ శారీ కొంచెం వెయిట్ ఎక్కువ ఉందండి. శారీ మాత్రం చాలా గ్రాండ్గా ఉంది, అందుకే కొంచెం వెయిట్ కూడా ఎక్కువ ఉన్నట్టుంది. చాలా అంటే చాలా బాగుంది. ఆల్ ఓవర్ కూడా మీకు లైన్స్ వచ్చాయండి. సో ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అండి, ప్లెయిన్ వచ్చింది. చాలా బాగున్నాయి అండి శారీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంత మంచి గ్రాండ్ శారీస్ చాలా తక్కువ ప్రైస్కి పెడుతున్నాను. ఓన్లీ మన Mahanya collectionలో మాత్రమేనండి ఇంత తక్కువ ప్రైస్ అవైలబుల్. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ కూడా మీకు మొత్తం కూడా వీవింగే, ఏవి ప్రింటింగ్ కాదండి, వీవింగే. శారీ అయితే చూడండి ఆల్ ఓవర్ కొంచెం హెవీగా ఉందండి శారీ, వెయిట్ కూడా ఉంది శారీ. షిప్పింగే నాకు వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
చాలా బాగున్నాయండి. ఇంత గ్రాండ్గా ఉంది. పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. బోర్డర్స్ కూడా మీకు ప్రతి శారీకి కూడా బోర్డర్స్ చాలా హెవీగా ఉందండి. ఓన్లీ నైన్ ఫార్టీ నైన్ అండి, that free shipping. Once తీసుకున్నాక మీరే అంటారండి, nine forty nine nine forty ఫైవ్కి ఇంత మంచి శారీ ఎలా వచ్చిందని మీరే అంటారండి. అంత బాగున్నాయి శారీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా తక్కువ స్టాక్ మాత్రమే ఉంది. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. లైవ్ అనేది ఇంట్రెస్ట్ ఉంటే కిందని ఎస్ అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు సింగిల్ శారీ కూడా ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ అండి ఈ వీడియోలోని. సింగిల్ శారీ ఆల్సో మీకు హోల్సేల్ ప్రైస్కే తెస్తున్నామండి. ఇంకా మనకి మంచి మంచి శారీస్ లోయెస్ట్ ప్రైస్ తేడానికి ట్రై చేస్తాము. ఈ శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ బార్డర్ చూసారు ఎంత హెవీగా ఉందో. బయట అయితే ఇంకా హెవీగా ఉన్నాయండి శారీస్. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు తీసేసుకోండి, నెక్స్ట్ వాళ్ళకి స్టాక్ ఉండదు. ఓకేనా? Thank you అండి, thanks for support.